Hi guys, welcome back to my channel Akshitha Royal. మా అమ్మ వంటలు బ్లాగ్స్ తీసి చాలా డేస్ డేస్ కాదు చాలా మంత్స్ అయితే అయిపోయింది. ఇంకా స్టార్ట్ చేద్దామని అయితే అనుకుంటున్నాము. చూద్దాము, మా అమ్మ ఫ్రీగా ఉంటే తీస్తాను. ఏం చేస్తున్నావు మా?
నేనమ్మా పుదీనా పచ్చడి చేస్తున్నారా?
పుదీనా పచ్చడి చేస్తున్నావా? ఏమేమి వేసావు అందులో?
దీంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమోటాలు ఇంగ వేసాను. ఇక్కడ వచ్చి ఇదిగో ఎండి పచ్చి కొబ్బరి, ఇదిగో పుదీనాకు, ఇక్కడ కొత్తిమీర, కరివేపాకు.
ఇదేం కొబ్బరి వేయించుకున్నావా?
పచ్చి కొబ్బరి వేసి నూరుతాను.
ఈరోజు సండే, సండే చికెన్ లేదు.
ఈరోజు మనము తినకూడదు కాబట్టి ఈరోజు పచ్చడి, అందుకని మనం పచ్చడి చేసుకొని తింటున్నాం ఈరోజు
ఈ పుదీనా పచ్చడి.
పుదీనా పచ్చడి. ఇది టమాటాలు, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు ఇంగ వేసాను, కరివేపాకు, పుదీనాకు, కొత్తిమీర, పచ్చి కొబ్బరి వేయించాను.
కొబ్బరి వేయించి పెట్టుకున్నావా?
అన్నీ వేసి పెట్టుకున్నాను.
యాడికెళ్ళొచ్చా?
నేను గుడి దగ్గరికి వెళ్ళొచ్చమ్మా.
ఇస్కాన్ టెంపుల్. వంట చేస్తా ఉంది. సండే ఈరోజు చికెన్ లేదనమాట. సండే రోజు కూడా మాకు పర్లేదు.
తినకూడదు కదా, రేపు చేసుకొచ్చుకుందాం, రేపు తిందాము.
రేపటిదాకా ఎంతసేపు అయినా చూస్తూ ఉంటావు కదమ్మా, చూస్తూనే ఉంటది. బ్లాగ్ ఆన్ చేయడం, చూడటం. అది మాడిపోతుంది చూడు మా, నువ్వు ఇంతే కెమెరా పెడితే హాయ్ బాయ్.
మాడమ్మా అయిపోయింది మాడదు.
ఇంకా అది చల్లగా అవ్వాలి. ఇప్పుడు టైం ఎంత ఉండింది, టైం చూపిస్తా. టైం వచ్చి టూ ఫిఫ్టీన్ అలా అవుతుంది.
ఇదో
ఈ టైంలో మా అమ్మ వంట.
అన్ని దీంట్లో వేస్తున్నా చూడు.
కరేపాకు,
పుదీనా, ఇదిగో ఎండి కొబ్బరి, పచ్చి కొబ్బరి
కొత్తిమీర,
మళ్ళీ వేస్తామ్మా. ఇందో
కల్లుప్ప.
కళ్ళు వేస్తాను.
మా అమ్మ ఎక్కువ వంటల్లో కల్లుప్పే వాడుతుంది అనమాట. సాల్ట్ చాలా తక్కువ. చింతపండు
మళ్ళీ వేస్తాము, కొంచెంసేపు ఉండాలి ఇప్పుడు.
మా అవి ఇవి అని ఏం లేదనమాట. వంటలైతే అద్దరు కొట్టేసిద్ది. వెజ్ అయినా నాన్ వెజ్ అయినా చాలా బాగా చేస్తుంది. మా అమ్మలాగా మా పెద్దొదినైతే చేస్తుంది. మా వదిన కూడా చాలా అంటే చాలా బాగా చేస్తుంది అనమాట. ఈరోజు ఏంటంటే ఆశ్చర్యం, ఆనియన్స్ కానీ పచ్చిమిర్చి కానీ టమాటాలు కానీ ప్రతి ఒక్కటి మా అమ్మే కోసుకుంది. నాకు పని చెప్పలేదు, ఎందుకంటే నేను చెప్పే టైంకి వెళ్ళిపోయా.
చింతపండు ఎక్కడ పెట్టారా?
కొబ్బరి అది. ఈరోజు అయితే చాలా అలసిపోయాను అనమాట నేను. మా అమ్మ అక్కడికి వెళ్దాం ఇక్కడికి వెళ్దాం అని తిప్పి తిప్పి నన్ను పిప్పి చేసేసింది. చింతపండా
ఎక్కువ వేసుకోకూడదు, దాన్ని బట్టి వేసుకోవాలమ్మా. నేనైతే కొద్దిగానే వేసా, అంటే మన చెట్లోది కాబట్టి మేము పుదీనాకు
చెట్లు మే ఇదేంది ఇది ప్రతి ఒక్క ఐటమ్ అయితే మా చెట్లోదే అనమాట. పుదీనా కానీ కరివేపాకు కానీ కొత్తిమీర కానీ అన్ని చెట్టువే.
అంటే మనం ఎక్కువ టమాటాలు తింటాం కాబట్టి, టమాటాలు ఎక్కువ వేసుకుంటాం కాబట్టి కొంచెం పులుపు తక్కువ వేస్తా. చింతపండు
మా ఇక్కడ కొబ్బరి వెలిగిందే ఈ రెండు నాగద్ద
వేసి నోట్లో వేసుకో, బాగుంటుంది. అయిపోవచ్చింది.
మిక్సీనా గుర్తు రావట్లేదు. మందారు, మందార్ప చెట్టు ఇదైతే రెడ్ కలర్ ఫ్లవర్స్ ఇవైతే రెడ్ కలర్. ఇలాంటిదే ఇంకొక చెట్టు అయితే తీసుకోవాలి మేము, ఎందుకంటే మా అమ్మ హెయిర్ ఆయిల్ అయితే ఇవి వేస్తుంది అనమాట. మీకు చూపిస్తాను అది ఎలా చేస్తుందో. హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా అవుతుంది నాకు ఈ మధ్య, దానివల్ల ఇలా అయితే ట్రై చేశాను. మా అమ్మ చేసిన ఆయిల్ చాలా పనిచేసిందనే చెప్పాల. సో గాయ్స్ ఇందాకైతే మొబైల్లో ఛార్జింగ్ అయిపోయింది, పచ్చడి వేసేసింది. ఏది మా పచ్చడి?
పుదీనా పచ్చడి నానా,
పుదీనాకు పచ్చడి.
ఇంకా
కాకరకాయల పచ్చడి.
పుదీనా పచ్చడి
పుదీనా ప్లేట్లో పెట్టేసేమా నాకు. చాలా లేట్ అయిపోయింది ఈరోజు అయితే. చాలు చాలు మా,
నాన్న పెడతా ఉండు.
ఫస్ట్ మా నాన్నకే ఇవ్వాల. అలాగే కాకరకాయ.
నా ఫేవరెట్ అన్నమాట కాకరకాయ. తీసుకున్నానా?
ఎలా ఉందో చెప్పమ్మా.
సండే పూట పచ్చడి టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తా నేను. ఎట్టుందానా?
తెలియదుగా.
బాగుందా?
నంబర్ వన్ ఉంది.
నేను తిని ఎట్టుందో చెప్తా.
బాగుందా?
ఆహా, తింటాలే. ఫస్ట్
ఇదో పెరుగు సీత.
మళ్ళీ ఇలా కలుపుకొని ఇలా ఒకటి తీసుకొని సూపర్, చాలా బాగుంది. సో గాయ్స్ చూసారు కదా మా ఇంట్లో స్పెషల్ అయితే పుదీనాకు పచ్చడి. ఈ బ్లాగ్ అయితే ఇంతే. నెక్స్ట్ బ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.